హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు శ్రావణ మాసం లాస్ట్ ఫ్రైడే కదా. సో ఈరోజు వచ్చేసి అయితే కింద అక్క వాళ్ళు పిలిచిర్రు పసుబొట్టుకు. సో నేను చిటితల్లి అయితే అక్కడికి వెళ్తున్నాము. సో చిటితల్లి అయితే ఈరోజు పడుకోలేదు, పూజ చేసేసరికి అయితే లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుంది. సో పసుబొట్టు తీసుకొచ్చుకొని మళ్ళీ వచ్చేసి కాసేపు పడుకొని మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి. ఈరోజు మార్కెట్ ఉంది మాకు ఇక్కడ దగ్గరలోనే, ఫ్రైడే కదా. సో ఈరోజు చిటితల్లిని తీసుకెళ్ళాలి మార్కెట్కి కూడా, ఆప్షన్ లేదు, ఈరోజు వెళ్ళాల్సిందే, ఈరోజు.
అరేంజ్ చేసినావా?
ఉంది కదా, వర్షం పడేలాగుంది చిట్టుతల్లి, పోదామా? సో ఇక్కడ వచ్చేసి అయితే రాహుల్ అలా ఎందుకు చూస్తున్నాడంటే మా వెనకాలే డాగ్ వస్తుంది. సో రాహుల్కి డాగ్స్ అంటే చాలా భయం, అది మా వెనకాలే వస్తుందా పోయిందా అని చూస్తుండు వాడు.
మార్కెట్కి వెళ్ళేసి వచ్చినాం కూరగాయలు.
సో ఇక్కడైతే మార్కెట్కి వెళ్ళేసి వచ్చినాము. రిటర్న్ వచ్చేటప్పుడు చూడండి, ఒక సైడ్ పాప ఇంకో సైడ్ బ్యాగ్ వేసుకున్నాను నేనైతే.
ఇద్దరు. హే ఆగు.
రాహుల్ని పట్టుకో అంటే వద్దు మమ్మీ బరువు అవుతుంది అన్నాడు. సర్లే ఇక నేనే పట్టుకున్నా అని పట్టుకున్నా. వాడైతే ఇలా రన్ చేస్తూ ఇంటికి వచ్చేసాడు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling.